కష్ట సమయంలో చేసే ప్రతి పోరాటం మిమ్మల్ని ఉన్నతంగా, గొప్పగా మారుస్తుంది. సమయం వచ్చినప్పుడు ఆకాశం ఏడు రంగుల హరివిల్లును చూపిస్తుంది. కానీ మనిషి తన అవసరాన్ని బట్టి ఒక్కొక్క చోట ఒక్కో రంగును చూపిస్తాడు. నమ్మకానికి తక్కువేమీ లేదు ఈ లోకంలో, మోసపోయేంత వరకు దొరుకుతుంది. ఎవరు నిజాయితీగా ఉన్నారో, ఎవరు నటిస్తున్నారో తెలుసుకోలేనంతగా అందరూ సూపర్గా నటిస్తున్నారు. అందుకే విశ్వాసం లేని స్నేహాన్ని, నమ్మకం లేని బంధాన్ని వదిలేయడం ఉత్తమం. మాటలకి చేతలకి సంబంధం లేని వ్యక్తులు ఎప్పటికీ నిజాయితీగా ఉండలేరు. ఆకర్షణలకు లొంగిపోతే నీ జీవితమంతా కృంగిపోవాల్సి వస్తుంది. నిన్ను ఇష్టపడే వాళ్లను ఎప్పుడూ వాడుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్లను తప్పించుకొని తిరగొద్దు. నిన్ను నమ్మిన వాళ్లను మోసం చేయొద్దు. ఊరంతా తెలిసినా నేను ఈ ఊరికి కొత్త అనేవాళ్లుంటారు. ఇక్కడ కొన్ని పరిచయాలు కాలయాపనకే కానీ కష్టాన్ని పంచుకునేవి కావు.